హరి ఓం మహాగణాధిపతయే నమః, మహాసరస్వత్యై నమః. మనం ఈ యొక్క మన పురాణాల్లో, హిందూ పురాణాల్లో ఉన్నటువంటి ఒక భవిష్య పురాణంలో, వేదవ్యాస విరచిత భవిష్య పురాణంలో మనం కొన్ని విషయాలు చర్చిస్తున్నాం. దాంట్లో ఇతర దేశాల యొక్క మతాలు ఎలా ఆవిర్భవించాయి, వారి చరిత్ర మన పురాణాల్లో ఎలా ఉందనేది తెలుసుకుంటున్నాం. మనం క్రితం ఎపిసోడ్లో సంస్కృత భాష గురించి, అది ఏ ఏ దేశాల్లో వ్యాపించి ఉంది, అది ఎలా మ్లేచ్ఛుల ప్రభావంతో పాడైపోయింది, మళ్ళీ అది ఉద్ధరించబడాలంటే మరి మహర్షులకి అందరికీ కూడా మరి ఈయన శౌనక మహాముని చెప్పారు. ఏమనంటే అందరూ కూడా వైదిక ధర్మాన్ని మరి మళ్ళీ రావాలి అంటే శ్రీహరిని ప్రార్థించండి అని చెప్పడం జరుగుతుంది. ఆ తర్వాత మనం ఇప్పటి భాగంలో ఏం తెలుసుకుంటున్నామంటే, మళ్ళీ అడిగారు మునులంతా కూడా శౌనక మహామునిని ఏమనంటే, స్వామి, ఈ బ్రహ్మావర్తం ఏదై ఉందో ఈ అప్పటి భారతదేశం మరి మ్లేచ్ఛుల చేతులకు పోకుండా ఉండటానికి కారణం ఏమిటి అడిగాడు శౌనకుడు. అప్పుడు ఇలా చెప్పసాగాడు సూత మహర్షులు వారు. ఏమనంటే, మునీంద్ర, మరి సరస్వతీ ప్రభావం వల్ల మ్లేచ్ఛులు అటువైపు రాలేకపోయారు. అక్కడ కశ్యపుడు అనేటువంటి బ్రాహ్మణుడు ఉండేవాడు. కలియుగంలో 1000 సంవత్సరాలు గడిచాక దేవతల కోరికపై ఆయన స్వర్గలోకం నుంచి అక్కడికి వచ్చారు. ఆయన ధర్మపత్ని పేరు ఆర్యావతి. వారిద్దరికీ కూడా 10 మంది పుత్రులు కలిగారు. వారి పేర్లు ఏంటంటే ఉపాధ్యాయుడు, దీక్షితుడు, పాఠకుడు, శుక్ల, మిశ్ర, అగ్నిహోత్రి, ద్వివేది, త్రివేది, పాండ్యుడు, చతుర్వేది. వీరంతా కూడా పేరుకు తగ్గట్టుగానే గుణవంతులయ్యారు. మనం ఇప్పటికి కూడా ఉత్తర భారతదేశంలో ఈ పేర్లతో ఉన్నటువంటి వాళ్ళు మహానుభావులు మనం వింటూ ఉంటాం. మరి ఈ విధంగా వీళ్ళు ఆ పేరుకు తగ్గట్టుగానే అప్పట్లో గుణవంతులుగా ఉన్నారు. వారి తండ్రి కశ్యపునికి మరి తెలియనటువంటి రానిటువంటి వేదం లేదుట. అంటే ఆయన అన్ని వేదాలు ఆ కశ్యప మహర్షి మొత్తం అభ్యసించారు, తెలుసుకున్నారు, మరి ప్రపంచానికి పరిచయం చేశారు. కాబట్టి ఆ కశ్యప మహర్షికి రాని వేదం లేదు, మరి తెలియని శాస్త్రం లేదు, దొరకని జ్ఞానం కూడా లేదు. ఆయన తన పుత్రుల మధ్యలో కూర్చొని అన్ని విద్యలు కూడా ఆ పుత్రులందరికీ నేర్పారు. అంటే ఇందాక అనుకున్నాం కదా మనం, ఈ యొక్క పేర్లు ఉపాధ్యాయుడు, దీక్షితుడు, పాఠకుడు, మరి శుక్ల, మిశ్ర, అగ్నిహోత్రి, ద్వివేది, త్రివేది, పాండ్యుడు, చతుర్వేది, వీళ్ళంతా ఈ పుత్రులందరికీ కూడా ఆయన వాళ్ళకి అన్ని విద్యలు కూడా నేర్పాడు, ఈ వేద సంబంధమైనటువంటివి ఇవన్నీ కూడా.
తర్వాత కశ్యపుడు ఒకనాడు కాశ్మీరం పోయి జగజ్జనని అనేటువంటి సరస్వతీ మాత సరస్వతీదేవికి మరి ఎర్రని పూలతో, అక్షతలతో, ధూపదీప నైవేద్యాలతోటి మరి పుష్పాంజలితో ఆమె సంతృప్తిపరిచి పూజ చేసి స్తుతించి ఇలా అన్నాడు. ఏమనంటే, అమ్మా, నాపై నీ కరుణ ఎందుచేతనమ్మా ప్రసరించడం లేదు? నీవు ఈ లోకానికి తల్లివే, మరి నేను ఈ లోకం వాడిని, నీ బిడ్డని కాదనుకుంటున్నావా ఏమిటి? నీ బిడ్డనమ్మా, నేను సాక్షాత్ నీ బిడ్డనమ్మా. మరి ధర్మద్రోహుల్ని ఎందుకు క్షమించి విడిచిపెడుతున్నావో నాకు అర్థం కావటం లేదు. మ్లేచ్ఛరాజుల్ని, ఈ మ్లేచ్ఛులందరినీ కూడా అణిచి ఉత్తమ సంస్కారాన్ని, సంస్కృత భాషని మరలా నిలబెట్టాల్సిన అవసరం ఉంది కదమ్మా. మీరు ఓ మాతా, సరస్వతి మాత, మీరు అనేక రూపాలు ధరించి మరి ధరిత్రి నిలబెట్టగలరు. హూంకార స్వరూపమై ధూమ్రలోచనైనటువంటి రాక్షసుని చంపిన మీకు, చండీ రూపిణైన దైత్య సంహారం చేసిన మీరు, మరి మీకు ఇది ఒక పెద్ద లెక్క. ఈ మిలేచ్ఛలందరినీ కూడా మరి తరిమేసి వాళ్ళ ప్రభావాన్ని పోగొట్టి మరి సంస్కృతాంధ్ర భాషల్ని, అంటే ఈ సంస్కృతాన్ని ఉద్ధరించి ఇదే సంస్కారాన్ని మరి సమున్నతం గావించి నిలబెట్టడం మీకు అసాధ్యం కాదు కదా తల్లి, మీరు దయచూపండి అని ఆయన అడగటం మొదలుపెట్టారు. అప్పుడు ఎప్పుడైతే ఈయన ఈ కశ్యప మహర్షి అన్నమాట ఆ మాతని ప్రార్థించారో, అప్పుడు ఆ ప్రార్థనకి ఆ స్తుతికి కూడా ఆ పూజా సంస్కారాలకు ప్రసన్నురాలైనటువంటి మరి ఆ కశ్యపుల హృదయాలలో నివాసముండి వారి నాలుకలపై నాట్యమాడసాగింది జగజ్జనని అమ్మవారు సరస్వతీదేవి. వాళ్ళందరూ కూడా అప్పుడు మిత్రదేశాలకు పోయి అక్కడ ఉన్నటువంటి మ్లేచ్ఛులకు, అంటే విదేశీయులకు అన్నమాట, ఆ విదేశీయులకందరికీ కూడా మరి వైదిక ప్రాయశ్చిత్త సంస్కారాలను కూడా చేసి వారిని ద్విజులుగా మార్చి వెనక్కి తెచ్చారు. మరి సరస్వతీదేవి అమ్మవారి అనుగ్రహం వల్ల ఆ ప్రాంతంలో ఆర్య సంస్కృతిని పునరుద్ధరించి మునివృత్తిలోనే ఉంటూ, అంటే మహర్షిగా ఋషిగా ఉంటూ మరి 160 సంవత్సరాల పాటు రాజ్యం కూడా చేశాడు ఈ కశ్యప మహర్షి. కాబట్టి ఆ విధంగా అమలేశ్వరందరినీ కూడా మరి మార్చి మళ్ళీ ఆర్య సంస్కృతిని నిలబెట్టి మహర్షిగా ఉంటూనే 160 సంవత్సరాల పాటు రాజ్యం చేశాడు ఈ కశ్యపుడు. అయితే రాజపుత్ర అనేటువంటి ఒక దేశంలో 8,000 మంది శూద్రులు ఉండేవారు. ఇక్కడి రాజు పృథు, ఇంకా రాజు పేరు ఏంటంటే పృథు. ఆ పృథు అంటే మనకి పృథు చక్రవర్తి అనుకోవాలి. కాబట్టి ఇక్కడ ఆయన నుండియే మాగధ ప్రాకృతం ఉత్పత్తి అయింది. మాగధుడను తన పుత్రునికి రాజ్యాభిషేకం చేసి ఆయన తపోవనాలకు వెళ్ళిపోయాడు. ఎవరు? ఈ యొక్క పృథువు. ఈ పృథువు ఏం చేశాడంటే మాగధుడు అనేటువంటి తన కొడుక్కి రాజ్యాభిషేకం చేసి ఇక ఆయన తపోవనాలకు వెళ్ళిపోయాడు తపస్సు కోసం. ఈ విధంగా బ్రహ్మావర్తంలోకి సరస్వతీదేవి దయ వల్ల మ్లేచ్ఛం చొరబడలేదు. అక్కడ మరి పృథువు ఉండటం వలన, వాళ్ళ కొడుకు మగధుడు ఉండటం వలన, అమ్మవారి దయ వల్ల ఇదంతా జరిగిందని చెప్పి ఆ యొక్క సరస్వతి అమ్మవారి దయ వల్ల ఈ యొక్క బ్రహ్మావర్తంలోకి మ్లేచ్ఛం చొరబడకుండా ఆపగలిగింది. ఇది విని భృగుశ్రేష్ఠుడైనటువంటి శౌనకుడు ఇతర మునులు సంతోషించిన వారై పౌరాణిక ఉత్తముడైనటువంటి సూతమహర్షికి నమస్కరించి తమ యొక్క విష్ణు ధ్యాన తత్పరత, యాగము నిర్వహణ, మరి నిత్యము మరి నైమిత్తిక కర్మలతో నిమగ్నులయ్యారు. మరలా 4 సంవత్సరాలకు వారికి సూత మహర్షి దర్శనం లభించి వారు ఆయనను మరలా పరివేషించి ఇలా అడిగారు. ఏమనంటే, ఓ మహర్షి పుంగవా, ఇప్పుడు మాకు మగధరాజు యొక్క వంశ విషయ జ్ఞానాన్ని ప్రసాదించమని వాళ్ళు అడుగుతారన్నమాట. అప్పుడు ఈ సూతముని వారు చెప్పడం మొదలుపెట్టారు. ఏమనంటే, ఓ మునులారా, తండ్రి నుంచి రాజ్యాన్ని పొందినటువంటి మాగధుడు ఆర్యదేశాన్ని ప్రాంతాలుగా విభజించాడు. అవేంటంటే పాంచాల అంటే పంజాబ్, మనకు ఉత్తరం వైపు మద్రదేశం ఉంది, తూర్పు వైపు మగధ ఉంది, దానికి ఆగ్నేయంలో కళింగ ఒరిస్సా ఉంది, దక్షిణంలో అవంతి దేశం, నైరుతి వైపు అనర్త గుజరాత్ దేశం, పశ్చిమంలో సింధు దేశం, వాయువ్యంలో కైకేయ, ఈశాన్యంలో కుళింద దేశాలుగా అప్పుడు ఆర్యావర్తాన్ని విభజించారు. తర్వాత రాజు చేసినటువంటి యజ్ఞం ద్వారా బలరాముని మెప్పించి ఆయన అంశము గల శిశునాగుని రాజ్యవారసునిగా పొందారు. శిశునాగుడు మరి 100 సంవత్సరాలు, అతని పుత్రుడు కాకావర్మ, ఇలా వంశపారపర్యంగా వచ్చినటువంటి క్షేమధర్ముడు, మరి క్షేతజ్ఞుడు, వేదమిశ్రుడు, అజాతశత్రువు, దర్భకుడు, ఉదయాశ్వుడు, నందవర్ధనుడు, వీళ్ళందరూ కూడా మరి తండ్రుల కంటే కూడా, అంటే వారి యొక్క తండ్రి రాజులు వాళ్ళకంటే కూడా 15 సంవత్సరాలు తక్కువ రాజ్యం చేశారు. అంటే ఇక్కడ నందివర్ధనుడు ఏం చేశాడు? 20 సంవత్సరాలే పరిపాలించాడు. అతని కొడుకు అయినటువంటి నందుడు కూడా అంతే. నందుని కొడుకు ప్రవనందుడు, అతని కొడుకు పరానందుడు, మరి ఇట్లా వాళ్ళు 15 ఏళ్ళు చొప్పున రాజ్యపాలన చేశారు. అనంతరం క్రమంగా ఈ వంశంలో సమానంద, ప్రియానంద, దేవానందుడు 25 ఏళ్ళు పరిపాలించగా తర్వాత రాజ్యానికి వచ్చినటువంటి యజ్ఞభంగుడు, మౌర్యానందుడు, మహానందుడు 15 సంవత్సరాలు పరిపాలన చేశారు. ఈ విధంగా రాజులు వాళ్ళ పుత్రుల సంతానం పరిపాలన చేసే విషయం చెప్పారు. అయితే ఈ సమయంలో ఈ కలి ఉన్నాడు కదా, కలి ఏం చేశాడంటే శ్రీ మహావిష్ణువును స్మరించాడు. అనంతరం గౌతమునిగా ప్రసిద్ధిగాంచినటువంటి దేవత ఒకరు కశ్యపునికి జన్మించారు. అతడు బౌద్ధ ధర్మాన్ని సంస్కరించి పట్టణ నగరం కపిలవస్తులో ప్రచారం చేస్తూ 10 ఏళ్ల పాటు రాజ్యపాలన చేశాడు. ఈ విధంగా తర్వాత అక్కడి నుంచి లిచ్చవంశ రాజ్యవంశాన్ని వర్తిస్తాడు. మిగతా విషయాలు మనం వచ్చే భాగంలో తెలుసుకుందాం. స్వస్తి. శ్రీయకాంతాయ కళ్యాణ నిధే నిధేర్ధినాం శ్రీ వెంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. ఓం నమో వెంకటేశాయ.